పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి గారు వివరించిన కాలజ్ఞానం గురించి మనం వివరించబోతున్నాం. అతను ఒక మహానీయుడు అనమాట. అంటే వేదాలు యొక్క వెప శాస్త్రాలు మొత్తం అన్నీ కూడా అతనికి ముందే తెలుసు. అతనుతో పోటీ పడిన చాలా మంది కూడా అతను వాళ్ళతో విజయం సాధించుకొని వచ్చి ఒక మహానీయుడుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అతను అవనికి కదిలి వచ్చిన సమయంలో అతను ఒక చిన్న బాలుని రూపంలో ఉన్నప్పుడే గర్భంలో అమ్మ పురుడులో చిన్న పిండం నుంచి బిడ్డ ఏర్పడి జననం నుంచి మరణం వరకు అతను ఒక కాలజ్ఞానాన్ని రచించడం అంటే గాన ఆషామాషి విషయం అయితే కాదు. ఇంకా ఇక్కడ మెయిన్గా అతను కాలజ్ఞానం రచించినప్పుడు అతను ఇక్కడ పుస్తకాలు, పెన్ను ఇలాంటివి లేవు. అలాంటి సమయంలోనే అతను తాటి చెట్టుని వంచి అతను తాటి చెట్టు ఆకులు తెంపి ఒక కలంచే రచించిన ఆ యొక్క వీరగాథని ప్రతి ఒక్క విలేజ్కి తిరిగి అతను ఉపదేశం చేయడం జరిగింది. ఇంకా మెయిన్గా థింక్ ఇక్కడ సొసైటీలో జరిగే కొన్ని కొన్ని విషయాలు కూడా అతను ముందే అతని యొక్క కాలజ్ఞానం యొక్క శక్తితో గుర్తించి అతను ఆ యొక్క శాసనాల్లో పకడ్బందీగా రచించడం జరిగింది. ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి అంటేనే అవనికి కదిలి వచ్చిన ఒక అవతారం, అంటే గాన ఒక మహానీయుడు అనమాట. ఇన్నాళ్ళు మనం ఎన్నెన్నో దేవుళ్ళని మొక్కుతూ ఉన్నాం, కానీ ఆ యొక్క దేవుడి పేరు చాలా అంటే విలేజ్ తెలియదు. విలేజెస్ నార్మల్గా తెలుసు, కానీ కొన్ని కొన్ని టౌన్లోకి వెళ్ళినప్పుడు తెలియదు. ఈ యొక్క ఆయన చెప్పిన ప్రతి ఒక్క కాలజ్ఞానం వివరాలు మేరకు జరుగుతున్న ఈ కలికాలంలో అతను యొక్క పేరు అంతలక వ్యాపిస్తూ ఉంది. అతను చెప్పుకొని వచ్చాడు, నేను రచించిన ప్రతి ఒక్క జ్ఞానం కలియుగంలో జరగబోయేటివి పక్కా కూడా జరుగుతాయి, నేను జరిగేటివి రాస్తున్నాను నమ్మండి అని. కాబట్టి ఇప్పటికి కూడా జరుగుతున్నారు. అతను రచించిన కొన్ని దాంట్లో నేను మీ ముందు కొన్ని తీసుకొని వస్తాను. అంటే రేర్గా మీరు చూసే ఉంటారు అండ్ జరిగినట్టు. ఒకటి, కరోనా వైరస్ వలన చాలా మంది, ఒక డిసీజ్ వలన చాలా మంది చనిపోతారు. అది మీ కళ్ళారా చూశారు. నెంబర్ టూ, ముండమోపులు. ముండమోపులంతా కూడా ముత్తైదులాగా, అంటే ఈ మధ్యకాలంలో భర్త చనిపోయిన వాళ్ళు ఎలా ఉన్నారు, విధవరాలు అంటారు అనమాట. I think వాళ్ళు అనకూడదు. అయితే వాళ్ళు తెల్ల బట్ట కట్టుకొని ఉంటారు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారు అది మీరు చూడండి. ఇవన్నీ కూడా మెయిన్గా మనకు కనిపిస్తూ వచ్చేసి అతను చెప్పిన కొన్ని ఆ యొక్క వాక్యాలు పొల్లుపోకుండా ఈనాటికి నెరవేరుతూనే ఉన్నాయి. థింక్ వాటిలో ముఖ్యంగా ఇక్కడ కొన్ని విషపూరితమైన గాలుల వలన చాలామంది జనాలు నశించేదంటే చనిపోతారని కూడా చెప్పడం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ముఖ్యం ముఖ్యంగా అనేసి ఇన్నిసార్లు అంటున్నానంటే అవి చాలా డేంజర్గా ఉన్నటివి అతను వివరించే దాంట్లో కొన్ని నేను తీసుకొని జరిగినట్టు మీ ముందు నేను తీసుకొని వస్తున్నాను కదా. ఆస్తి కోసం అన్నదమ్ములే కొట్టుకుంటున్నారు, బ్లడ్ రిలేషన్ అయినా సొంతగా పుట్టినా కూడా ఎలా ఉన్నా కూడా ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారు. కోడలు, ఇద్దరు కుమారులు ఉన్న ఒక ఇంట్లో కోడలు వచ్చినప్పుడు తన కుమారుల యొక్క తల్లిని కొడుతుంది. అవి కూడా జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తున్నాం. రిలేషన్స్ అంటే ఒకరి మ్యారేజ్ చేసుకొని అనదర్ పర్సన్స్తో రిలేషన్ పెట్టుకోవడం, ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇంకా బండ్లు అంటే ముందు కాలం మనం చూసినట్టయితే ఎద్దుల బండ్లు, గుర్రం బండ్లు, వీటిపైన మనం ప్రయాణాలు సాగించేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం చూసినట్టయితే ఏరోప్లేన్స్, కార్స్ అండ్ బస్సెస్ అంటే కొత్త కొత్త యంత్రాలు తయారు చేస్తారు మానవులు. ఆ మానవులు చేసిన తయారు చేసిన కొన్ని దాంట్లో మనమే మళ్ళా కూడా మునిగిపోతామని కూడా చెప్పాడు. అవేంటి తెలుసు కదా మీకు. ఏఐ ఏఐ వచ్చేసి మనకి ఇప్పుడు దెబ్బతీస్తుంది. ఏఐ తమకు తాము ఆలోచించుకొని తమకు తమ నిర్ధారణ తీసుకొని కొన్ని విషయాలు అంత కెపాసిటీ వచ్చినప్పుడు మా అవంతికవే ఈ మానవులు ఎందుకు బ్రతకనివ్వాలి, మనమే ఈ యొక్క ప్రపంచాన్ని ఏలుదాం అనే ఒక రీతికి వచ్చేస్తాయి. అప్పుడు మనం ఉంటామో లేమో కూడా తెలీదు. ఇంకా ఒకానొకప్పుడు ప్రపంచ యుద్ధాలు కూడా జరుగుతాయి. చూసాం ప్రపంచ యుద్ధం వన్ టూ మనం కూడా మనం చూసాం. ఇవన్నీ రేర్ కేసెస్, అంటే జరుగుతాయో జరగవు అనేసి అనుకున్న ఆనాటి కాలం వాళ్ళు అతను రచించిన గ్రంథంలో ఇవన్నీ ఉన్నాయి. పక్క కంపల్సరీగా ఇప్పుడు జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు అంటే పని చేసేవాళ్ళు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక్కరు వచ్చి మన ఏపీని ఒక రాజకీయంగా ఏలుతారని సీనియర్ ఎన్టీఆర్ వచ్చి అతను మనకి సీఎంగా నిలబడడం జరిగింది. ఒక ప్రత్యేక పార్టీని కొనసాగించి ఏకపక్షంగా. ఓకే, ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం వన్ డే క్లోజ్ అవుతుందని చెప్పారు. అది ఏ కారణంగా అవుతుందని చెప్పలేదు, కానీ అవుతుందని చెప్పాడు. అయిందా? కరోనా వైరస్ వలన వన్ డే అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసినాం మనం. ఇలా రేరుగా జరుగుతాయి జరగవు తెలియని కొన్ని సందర్భాల్లో అతను వివరించిన యొక్క అమూల్యమైన కాలజ్ఞానాన్ని చూసినట్టయితే జరిగాయి. కాబట్టి వీరబ్రహ్మేంద్రస్వామి ఊరికే అనలేదు, ఆయన గురించి మరొక వీడియో కూడా వస్తుంది. జస్ట్ ఆయన గురించి ఒక ఇంట్రడక్షన్ లాగా ఇది చెప్పడం జరిగింది. వీడియో నచ్చింటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూడమని చెప్పండి. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్.